Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ కార్మెల్ మాత పండగ శుభాకాంక్షలను కూడా తెలియజేస్తున్నాను. కార్మెల్ మాత అనే పేరు ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాలస్తీనా దేశమునకు ఉత్తర భాగమున కార్మెల్ అనే పర్వతం ఉంది. కార్మెల్ అనగా అడవిలోని తోట అని అర్థము. పాత నిబంధన గ్రంథంలో ప్రసిద్ధుడైనటువంటి Elijah ప్రవక్త గారు ఈ కార్మెల్ కొండపైనే నివాసముంటూ అక్కడే ప్రార్థనలు చేసుకుంటూ దేవుని పేరిట అనేకమైనటువంటి అద్భుతాలను ఆయన చేస్తూ ఉండేవారు. క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత క్రైస్తవులకు ఏ ఆపదొచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బంది కలిగినా కూడా క్రైస్తవులందరూ కూడా వెంటనే ఆ కార్మెల్ కొండపైకి వెళ్లి దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అలా క్రైస్తవులందరూ కూడా ఆ కార్మెల్ కొండని పవిత్రంగా భావిస్తూ ఉండేవారు. క్రీస్తు శకం పదకొండు వందల అరవై ఐదులో పునీత సైమన్ స్టోక్ గారు ఇంగ్లాండ్ కేట్ పట్నంలో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుండే దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండేవారు. మంచి గురువు కావాలి అనే తలంపుతో పునీత సైమన్ స్టోక్ గారు ఉంటూ ఉండేవారు. అయితే గురు జీవితాన్ని మొదలు పెట్టడానికి ముందు ఆయన పవిత్ర యెరూషలేం మహానగరానికి తీర్థయాత్రకు వెళ్లారు. అక్కడ కార్మెలైట్ సభ గురువులు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని చూసిన సైమన్ గారు ఆయన కూడా మంచి గురువు కావాలి అని ఆశపడ్డారు. పునీత సైమన్ స్టోక్ గారు ఆశపడిన విధంగానే పన్నెండు వందల నలభైలో ఆయన కార్మెలైట్ సభలో చేరి గురు తర్పీదును తీసుకుని మంచి గురువుగా అభిషేకించబడ్డారు. పునీత సైమన్ స్టోక్ గారు కార్మెలైట్ సభలో అంచెలంచెలుగా పైకి వెదుకుతూ కార్మెల్ సభకు సుపీరియర్ జనరల్ గా ఎన్నుకోబడ్డారు. సైమన్ స్టోక్ గారు సుపీరియర్ జనరల్ గా ఉన్న టైంలో పదకొండు వందల అరవై ఐదులో ఎంతో కష్టపడి కార్మెలైట్ సభను England, Ireland, Scotland, France, Italy దేశాలలో బాగా విస్తరింపచేశారు. కాలక్రమేణా ఆ సభ ప్రపంచమంతా కూడా వ్యాపించింది. ఆ సభలో ఉన్న గురువులందరూ కూడా తల్లి మరియమ్మ గారి ఎడల భక్తిని పెంపొందించుకుంటూ మంచి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఆ సభలో ఉన్న కొన్ని కఠినమైన కట్టుబాట్లను కూడా సైమన్ స్టోక్ గారు సవరించి కొన్ని నియమ నిబంధనలను తీసివేసి క్రీస్తు శకం పన్నెండు వందల నలభై ఏడులో కొత్త నిబంధన చట్టాన్ని ఆయన తీసుకొని వచ్చి నాలుగవ ఇన్నోసెంట్ పోపు గారు చేత ఆమోద ముద్ర వేయించారు పునీత సైమన్ స్టోక్ గారు. ఈ విధంగా కార్మెలైట్ సభ మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు వెళుతున్న సమయంలో పన్నెండు వందల నలభై ఏడులో తురుష్కులు కార్మెల్ సభ గురువులను బెదిరించి కార్మెల్ సభ నుండి వారిని తరిమివేశారు. ఎంతో కష్టపడి నిర్మించుకున్న కార్మెలైట్ సభ గురువులందరూ కూడా చెల్లా చెదురుగా అయిపోయారు. తప్పనిసరి పరిస్థితిలో సుపీరియర్ జనరల్ గా ఉన్న పునీత సైమన్ స్టోక్ గారు కూడా మఠం నుండి బయటకు వచ్చేసి వారి సొంత గ్రామానికి వెళ్లిపోయారు. అయితే కార్మెలైట్ సభ నుండి చెల్లా చెదురైపోయిన వారి గురువులందరూ కూడా తిరిగి వారి సభకు చేరుకోవాలి అని, వేద హింసలు ఆగిపోవాలని, తురుష్కులు జ్ఞానోదయం పొందాలి అని ఆయన ప్రతి నిత్యము కూడా తల్లి మరియమ్మ గారిని ప్రార్థన చేస్తూ ఉండేవారు. పన్నెండు వందల యాభై ఒకటి జులై పదహారున సైమన్ స్టోక్ గారు ఎంతో భక్తితో తల్లి మరియమ్మ గారు స్వరూపం ముందు సాగిలపడి ప్రార్థన చేస్తూ ఉండగా తల్లి మరియమ్మ గారు అత్యంత ప్రీతి పాత్రురాలై చేతిలో ఒక ఉత్తర్యమును పట్టుకొని పునీత సైమన్ స్టోక్ గారికి దర్శనమిచ్చారు. ఆ ఉత్తర్యమును ఆయనకు అందించి, నీవు మా ఇష్టమునకు తగిన విధంగా మమ్మల్ని స్తుతించవలెను. ఈ ఉత్తర్యమును ధరించుకొని తగిన వారందరూ కూడా దీనిని ధరించేటట్లు ప్రయత్నం చేయవలెను. దీనిని విశ్వాసంతో ధరించుకున్న వారందరూ కూడా వారి జీవించిన అంతకాలము మా యొక్క సహాయాన్ని పొందుకుంటారు అని దేవమాత తల్లి పునీత సైమన్ స్టోక్ గారికి ఆ ఉత్తర్యమును అందించారు. ఈ ఉత్తర్యమే ఇప్పుడు కార్మెల్ సభకు గొప్ప గుర్తుగా మారింది. తల్లి మరియం గారు శరణ సహాయమునకు చిహ్నంగా మారింది. దేవమాత తల్లి ఆనతించిన ప్రకారమే పునీత సైమన్ స్టోక్ గారు వారి యొక్క సభలోనే కాక ప్రజలందరికీ కూడా ఆ ఉత్తర్యమును ధరించాలి అని ఆయన పిలుపునిచ్చారు. కొంతకాలంలోనే పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో దేవమాత తల్లి వాగ్దానం ప్రకారం ఆ ఉత్తర్యమును ధరించడం అలవాటుగా చేసుకున్నారు. అద్భుత రీతిగా ఆ ఉత్తర్యమును ధరించే వారందరూ కూడా తల్లి మరియమ్మ గారి దగ్గర నుంచి సహాయాలు, కృపా వరాలు దండిగా పొందుకుంటూ ఉన్నారు. ఆ ఉత్తర్యమును ధరించి గౌరవించి ప్రార్థన చేసే కార్మెల సభలో అందరికీ కూడా పూర్తి సంరక్షణ, దైవ దీవెనలు అందుతూ ఉన్నవి. తల్లి మరియమ్మ గారి యొక్క గౌరవార్థం ఆ ఉత్తర్యమును ధరించే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. ఆ ఉత్తర్యమును అందుకున్నటువంటి పునీత సైమన్ స్టోక్ గారు కోరుకున్న విధంగా కార్మెలైట్ సభ గురువులందరూ కూడా తిరిగి మళ్లీ వారి సభలో చేరి వారి యొక్క సేవను కొనసాగిస్తూ ఉన్నారు. అయితే పునీత సైమన్ స్టోక్ గారు క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఐదు మే పదహారున బోర్డియాక్స్ పట్టణంలో వారి యొక్క తుది శ్వాసను విడిచారు. పునీత సైమన్ స్టోక్ గారు చిన్నప్పటి నుండే, అనగా పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచే దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ ఒక చెట్టు త్వరలోనికి వెళ్లి ఆయన అక్కడే కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అందుకోసమే ఆయనకి స్టోక్ అనే పేరు వచ్చింది. అసలు పేరు సైమన్ అనగా ఆయనకి సైమన్ స్టోక్ అనేది ఇంటి పేరుగా మారిపోయింది. ఈ విధంగా పునీత సైమన్ స్టోక్ గారు తల్లి మరియమ్మ గారి దగ్గర నుంచే ఉత్తర్యమును అందుకొని కార్మెల్ సభలో గొప్ప పునీతుడిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఈ ఉత్తర్యము విశేషంగా ధరించిన కార్మెల్ సభ వారికే కాకుండా మరెవరికైనా మరణ సమయంలో తల్లి మరియమ్మ గారు తోడుగా ఉంటారు అని పునీత సైమన్ స్టోక్ గారు పిలుపునిస్తూ ఉన్నారు. సైమన్ లేక సెమియోన్ అనగా దైవము ఆలకించెను అని అర్థము. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనము కూడా ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి తల్లి మరియమ్మ గారి ఇష్ట ప్రకారం, తల్లి మరియమ్మ గారు చేసిన వాగ్దానం ప్రకారం ఆ ఉత్తర్యమును ధరించి మనం చేసిన పాపాలన్నీ కూడా ఒప్పుకొని మన మరణ సమయంలో నరకానికి వెళ్లకుండా, మరణ కాలంలో తల్లి మరియమ్మ గారు మనల్ని చేయి విడవకుండా మనకి తోడుగా ఉండమని ఈ రోజు నుండి మనందరము కూడా ఆ ఉత్తర్యమును ధరించడం అలవాటుగా చేసుకుందాం.